మిత్రులారా, సోదరి సోదరీమణులారా, అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎప్పుడు ప్రారంభమైంది ఒక్కసారి హిస్టరీ చూసుకుంటే 1909లో న్యూయార్క్లో ఒక మహిళా దినోత్సవాన్ని జరిపారు. అప్పుడు ఈ లింగ వివక్ష పెరిగిపోయి కనీసం ఓటు హక్కు కూడా మహిళలకు ఇవ్వకుండా ఓ రకమైన డిస్క్రిమినేషన్ బయాస్ కొనసాగేది. కొంతమంది ముందడుగు వేసి ఫిబ్రవరి 28, 1909లో మహిళా దినోత్సవ ఆవిర్భావం చేశారు. ఇలా అది చూసిన తర్వాత వేరే వేరే కంట్రీలో వేరే వేరే డేట్స్ పెట్టి మహిళా దినోత్సవం అని పేరు పెట్టారు. కాకపోతే ఒక డేట్ రాలేదనమాట. ఏ డేటు అంతర్జాతీయ తుదకు ఈ మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ఈరోజు అందరూ జరుపుకుంటున్నారు. ఎలా జరిగింది ఏంటి తర్వాత చూస్తే మహిళ గొప్పతనం. మహిళ లేనిదే మనం ఏమి ఊహించుకోలేమండి. మన ఇంటికి, కుటుంబానికి ఒక బలం, సమాజానికి, భావి సమాజానికి ఒక వరం, ప్రతి విషయానికి ముందుండి నడిపించేది ఆ ఇంటి మహిళ. మహిళ లేని ఇండ్లు అది ఇండ్లు కాదని, అది వల్ల కాడని ఎక్కడో చదివిన్నాను. అలాంటి మహిళకు వివక్ష చూడడం, చూపించడం, లేకపోతే తక్కువగా అంచనా వేయడం తప్పు. అందుకే బేటీ పడావ్ బేటీ బచావ్ అంటూ ఉంటారు. ఆ రకమైన ప్రచారం జరగాలి. అమ్మాయిలను ఎక్కువగా ప్రోత్సహించాలి. అప్పుడే ప్రతి ఒక్కరూ ఈ రోజుకి అక్కడక్కడ అమ్మాయిలను చదివించకుండా ఉంటున్నారు. ఈ చదివించేదానికి వారు శ్రద్ధ చూపిస్తారు. ఈ రకమైన ప్రోత్సాహాన్ని మనము ముఖ్యంగా మగవాళ్ళు ఇవ్వాలి. ముఖ్యంగా ఆడదానికి శత్రువు ఆడదే అంటారు. ఒక చిన్న విషయం చెప్తానండి, మహిళలను తక్కువగా అంచనా వేయకండి. మహిళ కోపం సముద్రపు అల లాంటిది. పాప ఆమెకు కోపం వస్తుంది ప్రతి మహిళకు. కాకపోతే ఒక హద్దు వరకు వచ్చి అలలాగా తిరిగి రిటర్న్ వెళ్ళిపోతుంది, నా హద్దు ఇంతే కదా అని. అలా అని వదిలేస్తే ఏదో ఒకరోజు సునామీ అయి సర్వనాశనం చేస్తుంది. కాబట్టి మహిళకు సునామీ అయ్యే స్థితి తీసుకురాకండి. మహిళ ప్రేమ పొందండి, మహిళ యొక్క గొప్పతనాన్ని చాటండి, మహిళను గౌరవించండి. ఈ మహిళా దినోత్సవం రోజు వారికి ఎంతో శుభాకాంక్షలు తెలుపుతూ వారి పట్ల మీ గౌరవాన్ని, వాళ్ళు ఏం కోరుకుంటారండి? మీ ప్రేమ. ఆ ప్రేమను ఇస్తే వారు ఎంతో మిమ్మల్ని గౌరవిస్తారు. ఆ గౌరవాన్ని పొందండి. మహిళా దినోత్సవం జిందాబాద్.